ఆదర్శమూర్తులు, రంగరత్నాలు, డాక్టర్ చాగంటి సన్యాసిరాజు. అందరికీ వందనాలు. మాతృభాషను సేవ చేయాలనే నేను అభిమానించిన నాటక రంగంలో శతాధిక గ్రంథాలు రచించి ప్రచురించాను. గొప్పవారి నటులు, దర్శకులు, రచయితలు జీవిత రేఖా చిత్రంలో శతాధికంగా రచించి ప్రచురించాను. అందులో రంగరత్నాలు పుస్తకంలోని డాక్టర్ చాగంటి సన్యాసిరాజు గురించి రాసిన వ్యాసం ఇది మీకోసం. నటుడు, దర్శకుడు, నాటకర్త, నాటక సిద్ధాంతవేత్త, వక్త, నాట్యాచార్యులు, న్యాయ నిర్ణేత, అలోపతి వైద్యుడు. పుట్టిన తేదీ పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది, గిట్టిన తేదీ పంతొమ్మిది వందల అరవై ఒకటి ఫిబ్రవరి ఇరవై రెండు. జన్మభూమి అనకాపల్లి. చదువు: చాగంటి చిన్ననాటి చదువు అంతా విజయనగరంలోనే జరిగింది. విశాఖపట్నంలో వైద్య కళాశాలలో చదువు పూర్తి చేశారు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో డాక్టర్ పట్టా పొందారు. ఉద్యోగం: చాగంటి పంతొమ్మిది వందల ఇరవై రెండులో సామర్లకోటలో వైద్య వృత్తి చేపట్టారు. వ్యక్తిత్వం: ఆజానుబాహుడు, స్ఫురద్రూపి. చాగంటి అలోపతి వైద్యం చేసేవారు. నాటకరంగం: చాగంటి అనేక పాత్రలు ధరించి ఖ్యాతి గడించారు. మధురమూర్తి రచన రాజనర్తకిలో రాజగురు పాత్ర, ద్విజేంద్రలాల్ రాయ్ రచించిన చంద్రగుప్తలో చాణక్యుడి పాత్ర, రుద్రమదేవి నాటకంలో శివదేవుడి పాత్ర, ఇంకా దుర్యోధనుడు, దుష్యంతుడు, ఛత్రపతి శివాజీ, బ్రహ్మనాయుడు, రాణా ప్రతాప్, కర్ణుడు, కాసిం, చాణక్యుడు, ఖిజిల్ ఖాన్, అశోకుడు మొదలగునవి పాత్రలు ధరించారు. చాగంటి ఏకపాత్రాభినయాలు చేసి రక్తి కట్టించేవారు. దుర్యోధనుడు మయసభ, కర్ణ, భాతృప్రేమ, ఒథెల్లో పాత్రలు పలువురు ప్రశంసలు అందుకున్నారు. నండూరి రామకృష్ణమాచార్యులు రచించిన భాతృప్రేమ పద్యాలను చాగంటి రమ్యంగా ఆలపించేవారు. నాట్యాచార్య కిళాంబి కృష్ణమాచార్యులతో పరిచయం అయ్యింది. చాగంటి నాటకరంగం మీద అభిరుచితో పంతొమ్మిది వందల ముప్పై ఏడులో వాణి నాట్య మండలి నెలకొల్పారు. చాగంటి స్వయంగా నాటకశాలను నిర్మించారు. వాణి నాట్యమండలి నాటకాలన్నీ అక్కడే తయారయ్యేవి, తర్వాత ప్రదర్శించేవారు. నాటక ప్రదర్శనల మీద వచ్చిన డబ్బుతో ప్రసూతి వైద్యాలయం నిర్మించారు. ఈ సంస్థ మొట్టమొదటిగా కాళ్ళకూరి నారాయణరావు రచించిన మధుసేవ నాటకం ప్రదర్శించింది. అందులో చాగంటి కాసిం సాహెబ్ పాత్ర పోషించి మెప్పించారు. శ్రీ గుండిమెడ వెంకట సుబ్బారావు రచించిన ఖిల్జీ రాజ్య పతనం నాటకంలో ఖిజిల్ ఖాన్ పాత్ర ధరించారు. ఈ నాటకం ని నిషేధించబడినప్పటికీ కోర్టులో దావా వేసి గెలిచారు. మళ్ళీ ఆ నాటకాన్ని అనేక ప్రాంతాల్లో పట్టుదలతో ప్రదర్శించారు. చాగంటి ఆంధ్రశ్రీ పలనాటి వీర చరిత్ర గల నాటకంలో బ్రహ్మనాయుడు పాత్ర ధరించి మంచి పేరు సంపాదించారు. పంతొమ్మిది వందల నలభై రెండులో మద్రాసులో ఆంధ్ర నాటక కళా పరిషత్తులో ఈ నాటకానికి ప్రథమ బహుమతి వచ్చింది. చాగంటికి ఉత్తమ నటుడు బహుమతి వచ్చింది. ఈ నాటకంలో మా మాంచాల పాత్ర సినీ నటి అంజలీదేవి, శ్రీ పీసపాటి కన్నమదాసు పాత్ర నటించారు. ఆంధ్రశ్రీ నాటకం చూసిన పిఠాపురం మహారాజు, జైపూర్ మహారాజు, చెవుడు ఎస్టేట్ మహారాణి మొదలగు వారు రసజ్ఞులు బ్రహ్మనాయుని పాత్ర పోషించిన చాగంటిని ఘనంగా సన్మానించారు. ఆయన స్థాపించిన వాణి నాట్యమండలి కొంతకాలానికి అంతరించిపోయింది. పంతొమ్మిది వందల నలభై ఆరులో జానకి కళానికేతన్ స్థాపించి యువకులను చేరదీసి నటశిక్షణ ఇచ్చి నాటకాలు ఆడారు.
సాహిత్య రంగం: అశోక నాటకం, రస ప్రదర్శనం, సంగీతం, భారతీయ నాటకం చాగంటి రచించారు. ఆయన భారతీయ నాటకం రంగ చరిత్ర రాయటం జరిగింది, కానీ అది అసంపూర్ణంగానే మిగిలిపోయింది. విశేషాలు: విశ్వనాథ వేనరాజుగా చాగంటి అద్భుత నటన ప్రదర్శించి గొప్ప కీర్తి ప్రతిష్టలు ఆర్జించారు. ఆ పాత్ర ఆయనకి నటరాజు బిరుదు గౌరవాన్ని తెచ్చిపెట్టింది. కవి సార్వభౌముడు శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి చేతుల మీదుగా ఈ బిరుదు ప్రదానం జరిగింది. ఆంధ్రప్రదేశ్ సంగీత నాటక అకాడమీ సభ్యులుగా కొంతకాలం సేవ చేశారు. చివరిగా గమనిక, మా శ్రీ కళాకమితి సంస్థ ఆయన శత జయంతి సభ నిర్వహించింది. అప్పటి వార్తలు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫిబ్రవరి పదిహేనవ తేదీన ఆంధ్రభూమిలో ప్రచురితమైంది. ఆనాటి వార్త ఇది. ఉత్తమ నటరాజు చాగంటి. ప్రఖ్యాత రంగస్థల నటుడుగా, దర్శక రచయితగా చాగంటి సన్యాసిరాజు పలువురి అభిమానానికి పాత్రులయ్యారని శ్రీ కళాకమితి వ్యవస్థాపక గౌరవ అధ్యక్షుడు కొత్తపల్లి బంగారరాజు అన్నారు. వారం వారం కళాసంగమంలో భాగంగా శనివారం రాత్రి గాజువాకలో చాగంటి శత జయంతోత్సవాన్ని కళాకమితి సంస్థ ఘనంగా నిర్వహించింది. ఈ సందర్భంగా ఆయన జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించి మాట్లాడారు. చాగంటి వృత్తిరీత్యా వైద్యుడైన ప్రవృత్తిరీత్యా పలు పౌరాణిక చారిత్రక పాత్రలతో నటించి నటరాజనే బిరుదును పొందారన్నారు. నమస్తే. కొత్తపల్లి బంగారరాజు.